megastar chiranjeevi గారికి అవార్డులు, రివార్డులు తన సినీ కెరీర్లో కొత్త ఏమి కాదు. ఇప్పటికే ఎన్నో అవార్డులతో సత్కరించింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కేవలం కళారంగానికే కాకుండా పలు రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ దూసుకెళ్తూ ఉంటారు మన megastar chiranjeevi గారు. ముఖ్యంగా కరోనా సమయంలో అయితే megastar chiranjeevi గారు ప్రజలకు చేసిన సేవల్ని ఇప్పటికీ అందరూ గుర్తుంచుకుంటూ వెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు chiranjeevi గారికి ఇటీవలే బ్రిటిష్ ప్రభుత్వం లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించిన విషయం మనకందరికీ తెలిసిందే. యూకే పార్లమెంట్లోని హౌస్ ఆఫ్ కామన్స్లో ఘనంగా సత్కరించింది అక్కడి ప్రభుత్వం. దాదాపు 4.5 దశాబ్దాలుగా సినీ రంగానికి, సమాజానికి ఆయన చేసిన సేవలు గుర్తింపుగా ఈ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును అందించారు. దీంతో megastar chiranjeevi గారి గురించి పలువురు సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా నాటి హీరోయిన్ రాధిక గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు ఎప్పటికీ నా ఫేవరెట్ హీరో. ఈరోజు ఆయనకి బ్రిటిష్ ప్రభుత్వం అవార్డు ఇవ్వడం చాలా గ్రేట్. తెలుగు అభిమానులు, తెలుగు ప్రేక్షకులు, తెలుగు వారందరూ ఈరోజు గర్వించదగ్గ విషయం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రాధిక గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే బింబిసార మూవీ డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో ఆయన విశ్వంబర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా ఆయన కెరీర్లోనే 150 సినిమాగా మన ముందుకు రాబోతోంది.